Hi viewers, welcome to Aadhan మరొకోణం. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో YCP లో, అధికార YCP లో ఎమ్మెల్యే టికెట్ కావాలంటే ఇన్ని కోట్లు, ఎంపీ టికెట్లు కావాలంటే ఇన్ని కోట్లు, ఇదే ఇప్పుడు పాట జరుగుతుంది అని అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్నాయి. ముఖ్యంగా కొన్ని మీడియాల్లో కావచ్చు, పత్రికల్లో కావచ్చు, ఎంపీ అభ్యర్థికి అయితే ఇన్ని కోట్లు, ఎమ్మెల్యే అభ్యర్థికి అయితే ఇన్ని కోట్లు అని చెప్పేసి ఒక ట్యాగ్ లైన్ కూడా పెట్టేశారట. ఒక రే ఫిక్స్డ్ రేట్ లాగా ఉందట. సో అసలు ఏం జరుగుతుంది ఏంటి అనే అంశాలు మనం చర్చించుకుందాం. ఇప్పుడు తాడేపల్లి చుట్టూ కూడా వైసీపీ అభ్యర్థులు తిరుగుతూ ఉన్నారట. ముఖ్యంగా ఎంపీకి ఎవరెవరైతే అభ్యర్థులుగా ప్రకటిస్తున్నారో వాళ్ళ పరిస్థితి అతలాకుతలంగా ఉంది అంట. దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే, ఒక ఎంపీ సీటు కావాలి అంటే నూట యాభై నుంచి నూట ఎనభై కోట్ల రూపాయల వరకు డిపాజిట్ చేయాలంట జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. సో ఈ నూట యాభై కోట్ల నుంచి నూట ఎనభై కోట్ల వరకు ఎందుకు డిపాజిట్ చేయాలనేది కూడా లెక్క ఉందండి. ఏంటి అంటే, ఆ ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గం కింద ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి కదా, ఆ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకి మరి ఖర్చు పెట్టుకోవాల్సిన బాధ్యత ఆ ఎంపీ అభ్యర్థిదేనంట. సో ఆ విధంగా మరి ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి ఒక ఇరవై కోట్ల రూపాయలు మినిమం ఖర్చు పెట్టాలంట, ఇరవై నుంచి ముప్పై కోట్లు. సో ఆ విధంగా ఇరవై కోట్లు లెక్కేసుకుంటే ఏడు నియోజకవర్గాలకి నూట నలభై కోట్లు, మరి ఒకవేళ ముప్పై కోట్ల వరకు వెళ్తే మరలా ఇంకా పెరుగుతుందిగా రెండు వందల కోట్ల వరకు. సో ఇవి కాకుండా ఎంపీకి ఖర్చు పెట్టుకోవాల్సినవి అదనమాట. ఇది బంపర్ ఆఫర్ ఇక. సో ఇది పరిస్థితి. దీనికి సంబంధించి ఇటీవల Magunta Sreenivasulu Reddy ఆయన గారు వెళ్ళినప్పుడు ఆయనతో ఇదే చెప్పారట. సో దీనికి తగినట్టుగా మరలా బోనస్ ఇంకోటి ఉందండి. ఆ బోనస్ ఏంటంటే, అమౌంట్ డిపాజిటే కాకుండా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా ప్రెస్ మీట్లు పెట్టుకొని తిట్టాలంట వాళ్ళని, ప్రెస్ మీట్లు పెట్టి మరి. సో అలా తిడితే ఏం జరుగుతుంది, ఇటు ఇప్పుడు వీళ్ళు డబ్బులు డిపాజిట్ అయ్యి ఉన్నాయి, వీళ్ళు ఇరుక్కుపోయి ఉన్నారు, రేపు వేరే పార్టీలోకి వెళ్ళడానికి అవకాశం లేదు. ఇక్కడ మీరు ఇదే ట్విస్ట్ ఇక్కడ. సో ఇప్పుడు తిడితే వీళ్ళు వెళ్ళనీయకుండా ఉంటారు. ఎందుకని వెళ్ళాలి, వెళ్ళకూడదని కోరుకుంటున్నారు తెలుసా మీకు? గెస్ చేయండి, ఎందుకు ఇన్ని కండిషన్స్ వచ్చినాయి? పోనీ ఇదే నందిగం సురేష్ రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలు, సాధారణ ఎన్నికలు జరిగినప్పుడు బాపట్ల ఎంపీగా పోటీ చేశాడు కదా. ఒక్క అర్ధ రూపాయి లేని క్యాండిడేట్, అతని దగ్గర ఏమీ లేవు, డిపాజిట్ కూడా డబ్బులు లేవు, అన్నీ జగన్మోహన్ రెడ్డి గారే చూసుకున్నారు. అట్లా సాధారణ వాళ్ళకు కూడా టికెట్లు ఇస్తున్నామని చెప్పేసి అన్న సమయాన్ని నుంచి ఇవాళ ఒక ఎంపీ టికెట్ ఇవ్వటానికి నూట యాభై కోట్ల వరకు ఖర్చు పెడుతున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆల్రెడీ ఒక ప్లాన్ ఉన్నది. ప్లాన్ అంటే సర్వే రిపోర్ట్ ఉన్నది. సో ఏం జరగబోతుంది, ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని. సో అందు గురించి ఇట్లా డబ్బులు డిపాజిట్ చేయించుకొని వీళ్ళని మనల్ని ప్రెస్ మీట్లు పెట్టి తిట్టిస్తే రేపు తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ పార్టీ వదిలేసి మరలా ఆ పార్టీకి వెళ్ళనీయకుండా, ఉదాహరణకి ఉన్న ఇరవై ఐదు సీట్లలో ఒక పద్దెనిమిది సీట్లని తెలుగుదేశం జనసేన గెలుచుకుందనుకోండి, ఒక ఐదో ఆరో ycp గెలుచుకుందనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, నేను చెప్తున్నా మాట వరుసకి. ఇప్పుడు ఆ ప్రభుత్వం వాళ్ళది కదా అని చెప్పేసి ఆటోమేటిక్గా జెండాలు మార్చేస్తారు కదా, అలా జెండాలు మారనీయకుండా వాళ్ళని ఇక్కడే ఉంచేయటానికి ఇది జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ఎత్తుగడగా చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది ఇలాగైతే కొన్ని రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీలు ఉంటాయి కదా, ఆ రిజర్వ్డ్ కేటగిరీ వాటిల్లో కొంత అమౌంట్ తగ్గించి అంటే ఓ నూట నలభై కోట్ల వరకు ఖర్చు పెట్టాలంట, మిగతా అయితే నూట ఎనభై కోట్లు అంట. అంటే రిజర్వేషన్స్ని బట్టి కూడా ఆయా పార్లమెంటరీ నియోజకవర్గాల్లో కొంత డిస్కౌంట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రొవైడ్ చేస్తున్నారు అని అని చెప్పేసి వీరే చెప్తున్నారు. అంటే ఇదే వైసీపీలోని అభ్యర్థులు చాలామంది కూడా జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ఈసారి నీకు టికెట్ లేదు అని అనగానే అవునా అండి టికెట్ లేదా అని చెప్పేసి బాధపడుతూ అక్కడ ఆయన ముందు కొంచెం కన్నీళ్ళు పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోయి ఆనందంగా ఎగురుతున్నారంట. అదేంటి అంటే నాకు డబ్బులు మిగిలిపోయినాయి బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇవ్వట్లేదు అని అని చెప్పేసి, లేదు నీకు టికెట్ ఇస్తున్నాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికైనా ఆఫర్ చేసినప్పుడు ఆయన అక్కడ చక్కగా నవ్వుకుంటూ thanks అండి నాకు టికెట్ ఇచ్చినందుకు అని చెప్పేసి ఇంటికి వెళ్ళి ఏడుస్తున్నాడంట. సో అంటే ఏంటి, నాకు అనవసరంగా టికెట్ ఇచ్చారు అనే ఫీలింగ్లో ఉన్నట్టుగా వాళ్ళు. అదే ఇదంతా నిజంగా జరుగుతుందని ఎవరు అనుకోరు, ఎందుకంటే ఇదంతా సెటైరికల్గా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. కానీ వాస్తవంగా అతనికి టికెట్ వద్దు అని అనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలవకుండా ఉంటే సరిపోద్ది, అక్కడ దాకా వెళ్ళి కలవాల్సిన అవసరం ఉండదు కదా. పోనీ మనం కలవకపోతే మళ్ళీ బాగోదేమో, లేపు పొరపాటు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే మళ్ళీ ఏ రకంగా వెళ్ళాలి అనే ఉద్దేశంలో ఉన్నవాళ్ళు కొంతమంది ఉంటారు, గోడ మీద ఓటం బ్యాచ్ ఉంటారు కదా. సో వాళ్ళు ఏంటి అంటే ఇటు వస్తే ఇటు వెళ్ళిపోదాం, అటు వస్తే అటు వెళ్ళిపోదాం అనే బ్యాచ్లు కూడా ఉంటారు. సో ఎలా జరిగినా కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇప్పుడు వస్తున్న వార్తలు అయితే మాత్రం ఏ విధంగా ఉన్నాయంటే డిపాజిట్లు చేయించుకుంటున్నారంట. మీకు ఎమ్మెల్యే కావాలా, పక్కాగా ఎమ్మెల్యే సీటు కావాలా, ఇన్ని కోట్లు, అదే ఎంపీ సీటా ఇన్ని కోట్లు అని అని చెప్పి డిపాజిట్లు చేయించుకుంటున్నారు కొంతమంది అభిప్రాయపడుతున్నారు. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ యొక్క అంశాలన్నీ కూడా చాలా చాలా కీలకం కాబోతున్నాయి రాబోయే రోజుల్లో. సో అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ ఏ విధంగా ఉంది అంటే రాబోయే ఎన్నికలలో డబ్బే ప్రధానం అని అనుకుంటున్నారు. సో ఆ డబ్బే ప్రధానం అని అనుకున్నట్లయితే ప్రతి చోట కూడా అధికార పార్టీని గెలుపొందుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. మరి ఆ విధంగా తెలంగాణలో కనుక తీసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ? కాంగ్రెస్ పార్టీ అంటే నేషనల్ పార్టీ తెలియదేం కాదు. ఉదాహరణకి ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో ఎవరికైనా డబ్బులు పంచాలనుకోండి, ఏమండి ఇక్కడ ఒక వెయ్యి మందికి డబ్బులు తగ్గినాయండి అని అంటారు. ఈడేం చేస్తాడు, ఈడు ఇన్ఛార్జి ఇన్ఛార్జ్ ఆడి పై ఓడికి ఆడి పై ఓడు ఇంకో ఆడి పై ఓడికి పంపించేసరికి ఈ వెయ్యి ఓట్లు కాస్త వేరే పార్టీకి పోతాయి. ఇది నేషనల్ పార్టీ పరిస్థితి. అదే ప్రాంతీయ పార్టీ ఎలా ఉంటుంది, ఆటోమేటిక్గా ముందు అక్కడ అడ్జస్ట్ చేసేసుకుంటారు, తర్వాత మనం మనం తెలుసుకుందాంలే అంటారు. సో మరి అంత డబ్బు ఈ విధంగా ప్రాంతీయ పార్టీలు లేదా డబ్బున్న పార్టీలు ఉన్న సమయంలో అవన్నీ కాకుండా ఇలా గెలుపొందుతున్నారంటే ఏంటి, డబ్బులు అనేవి ప్రధానం అంటారా? అర్థం చేసుకోండి. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎలా అవుతారు? ఆమ్ ఆద్మీ పార్టీ పంజాబ్లో ఎలా గెలుస్తుంది, ఢిల్లీలో ఎలా గెలుస్తుంది?
సాక్షాత్తు రెండు పర్యాయాలు అధికారంలో ఉన్న బీజేపీకి కూడా సాధ్యపడింది. ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ గారికి ఎలా ఎలా సాధ్యపడుతుంది? సో డబ్బు అనేది కీలకం కాదు. ఎంతో కొంత ఒక పారామీటర్ పనిచేస్తుంది కానీ కంప్లీట్గా డబ్బే పనిచేస్తుందంటే మాత్రం నమ్మరు. ప్రజలకు కావాల్సింది ఏంటి ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉంటారు. డబ్బుతో పాటు ఇప్పుడు డబ్బు తీసుకున్న వాళ్ళందరూ కరెక్ట్గా చేస్తున్నారా? పోనీ ఇప్పుడు గెలిచిన వాళ్ళందరూ కరెక్ట్గా ఉంటున్నారా? మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, ప్రజలు కూడా ఏంటి అంటే నాయకులు ఎవడో సరిగ్గా ఉండడో, వాడు చెప్పింది ఒకటి చేసేది ఒకటి. సో మీరు కూడా చెప్పేది ఒకటి చేసేది ఒకటి చేయండి. వేస్తామనండి, తర్వాత సంగతి తర్వాత తీసుకోండి, అంతే తప్ప ఏముందిగా. తీసుకోలేదనుకోండి మళ్ళీ మీరు డౌట్ వస్తుంది, తీసుకోండి సర్వమంగళం అందరితో పాటు ఏంటి తీసుకోమంటాం అసలు యాక్చువల్ తప్పు ఇది. కానీ అక్కడ వాళ్ళు చేస్తున్నది ఏంటి, సాక్షాత్తు చట్టసభల్లో ఉండి ప్రజల సొమ్ముని ప్రజాధనాన్ని నిమిషానికి లక్షల రూపాయలు చెల్లిస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి తిట్టుకోవటాలు, అరుచుకోవటాలు, డౌన్ డౌన్ల నినాదాలు ఇవి తప్ప ప్రజలకు ఉపయోగపడేది ఒక బిల్లు కోసమైనా సరిగ్గా చేస్తారా? చేయరు. సో వాళ్ళ కమిట్మెంట్ లేదు. అట్లాంటప్పుడు ప్రజలు మీరు కూడా ఏం చేయాలి అంటే ఆలోచించండి, సరిగ్గా ఎవరిని పొడవాలో ఎక్కడ పొడవాలో ఆ టైంకి పొడవండి, వాడుకోండి మీ ఓటుని. అంతేగాని అమ్మా మనం డబ్బులు తీసుకున్నాము, మనం చాలా కమిట్మెంట్తో ఉండాలి, రెండోట్లు అట్టేద్దాము, రెండోట్లు ఇట్లు ఇటేద్దామని అంత నిజాయితీలతో మీరుంటే ఇక ఇదిగో ఇట్లాంటి వాళ్ళే ఉంటారు. ఎక్కడైనా సరే అధికారంలోకి ఆటోమేటిక్గా అవినీతి పరులు ఎక్కుతూ ఉంటారు. అంటే నేను ఇప్పుడు ఏ నాయకుడిని అనట్లేదండో, ఇందులో కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ ఉంటారు. సో ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాష్ట్రంలోనే ఎక్కడైనా సరే అంత స్వచ్ఛందంగా రాజకీయాలు సేవ కోసమే చేస్తున్నాం, ప్రజల కోసమే ఉన్నాము, మేము డబ్బులు ఖర్చు పెట్టమని చెప్పేసి ఏ రాజకీయ నాయకుడినైనా రమ్మనండి, నేను డబ్బులు ఖర్చు పెట్టను, రూపాయి ఖర్చు పెట్టను, స్వచ్ఛందంగా తిరుగుతాను, ఓటేయండి అని చెప్పేసి అడగండి. అడగరు, డబ్బులు ఇస్తారు. మళ్ళీ అవినీతి పరులు అంటే కోపం వస్తుంది. సో ఎందుకు ఇస్తారు డబ్బులు? ఇప్పుడు మీరు ఆలోచించండి, ఒక అసెంబ్లీ సెగ్మెంట్కి ఇరవై నుంచి ముప్పై కోట్లు లేదా ఒక పార్లమెంటరీ నియోజకవర్గానికి రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు అంటే ఇంక వాళ్ళని ఏం చేసినట్లు మనం అర్థం? నువ్వు రేపు అధికారంలోకి వచ్చినా లేప లేదా రేపు నువ్వు గెలిచిన తర్వాత ఒక ఐదు వందల కోట్లు తిను, ఎవరు కాదన్నారు? వడ్డీతో సహా వెయ్యి కోట్లు తిను, ఎవరు కాదంటారు అనే ఉద్దేశం సిగ్నల్ ఇచ్చినట్లే కాదు. సో ఇది పరిస్థితి. సో అందుకనే అంటే ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న డబ్బులైనా వీళ్ళు పంచే డబ్బులైనా అది మన ప్రజల సొమ్మే. సో అందు గురించి తీసుకోవచ్చు అనేది. మీ దగ్గర అనేక రకాలుగా ట్యాక్స్లు వసూలు చేస్తున్నారుగా. ఇప్పుడు ఉదాహరణకి బంద్ వచ్చింది, బంద్ రాగానే ఏం చేస్తారు? ఆటోమేటిక్గా వీళ్ళందరూ ఎక్స్ట్రా డబ్బులు తీసేసుకుంటారు. ఆ డబ్బులను ఏం చేస్తారు? ఇదే ఇట్లాగే ఉంటాయి అన్నమాట ఎక్స్ట్రా డబ్బులు. ఇదంతా బ్లాక్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ట్రావెల్స్ ఉన్నవాళ్ళు అంతే చేస్తారు. పండగలు వచ్చినప్పుడు మామూలుగా కాదు, టికెట్ ఐదు వందలు ఉన్నది కాస్త మూడు వేలు అయిపోద్ది వాడు ఆటోమేటిక్గా. సో ఇదంతా బ్లాక్ మనీయేగా అట్లా అనమాట. సో ఆ బ్లాక్ మనీని అంతా కూడా వీళ్ళు పలు వ్యాపారాల్లో సంపాదించి జనాల మీద ఇష్టం అడ్డంగా దోచేసి చివరికి మరలా మన డబ్బులు మనకి ఇట్లా పంచుతూ ఉంటారు. సో మీరు గుర్తుంచుకోండి, ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే డబ్బులు పంచడానికి వస్తే మాత్రం తీసుకోండి, తర్వాత మీరు వేసేయాల్సింది వేసేయండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎమ్మెల్యే టికెట్కి ముప్పై కోట్లు, ఎంపీ టికెట్కి నూట ఎనభై కోట్లు అని ఏదైతే వేలంపాట జరుగుతుందో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.